మీకందరికీ తెలుసు, మనకు మదనపల్లి టౌన్ పిఎన్టీ కాలనీలో ఈ నెల పన్నెండో తేదీ రాత్రి పదిన్నర గంటల ప్రాంతంలో ఒక మర్డర్ జరిగింది. దొరస్వామి, ఏరాపు దొరస్వామి, అరవై రెండు సంవత్సరాలైన టీచరు, ఈయన హత్యకు గురి కావడం జరిగింది. ఈ హత్యకు సంబంధించి నారాయణయ్య అంటే ఆయన వరుసకు బావమరిది అవుతాడు. ఆయన ఇచ్చిన ఫిర్యాదు మేరకు మనము మదనపల్లి వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో crime number one twenty by twenty twenty four under section three nought కింద కేసు నమోదు చేయడం జరిగింది. ఈ కేసులో మన అన్నమయ్య జిల్లా ఎస్పీ గారు బి కృష్ణారావు గారి ఆదేశాల మేరకు మన ఐఓ అయినటువంటి ఒలీబస్సు వాళ్ళ సిబ్బంది అంతా కలిసి విచారణ చేపట్టారు. ఆ విచారణ సమయంలో మనకు తెలిసిందేమంటే, ఈ దొరస్వామికి ఒక కూతురుంది, హరిత అని, ట్వంటీ ఫోర్ ఇయర్స్. ఈమె బీఎస్సీ బీఎడ్ చదువుకుంది. ఈమెకు వివాహం చేసుకోమని చెప్పేసి తండ్రి ఈ మధ్యకాలంలో కొన్ని సంబంధాలు తీసుకొచ్చాడు. ఆ సంబంధాలు ఆమె ఇష్టపడడం లేదు. కానీ ఆ విషయంలో ఇద్దరి మధ్య వాదులాట జరుగుతూ ఉంది. ఇంతకుముందు ఈమె రమేష్ అనే ఒక వ్యక్తితో సన్నిహితంగా ఉండేది. ఆ క్రమంలో అంటే ఈ మధ్యకాలంలో వన్ అండ్ హాఫ్ ఇయర్ కింద వాళ్ళ అమ్మ చనిపోయిన తర్వాత వాళ్ళ అమ్మకు సంబంధించిన నగలు, ఈ అమ్మాయి పెళ్లి కోసం దాచిన డబ్బులు కొంత, ఆ నగలు కొన్ని వాడు రమేష్ ఇవ్వడం జరిగింది. వాడు బజాజ్ ఫైనాన్స్లో తర్వాత ఫెడ్ బ్యాంక్లో మార్టిగేజ్ చేసి వాడు డబ్బులు తీసుకొని కార్ల వ్యాపారం చేయాలని చెప్పి తీసుకున్నాడు. ఆ విషయం వాళ్ళ ఫాదర్కి తెలిసేసి మళ్ళీ కొంతమంది అతనికి తెలిసిన స్నేహితుల ద్వారా బజాజ్ ఫైనాన్స్లో ఉన్నటువంటి నగలు విడిపించుకోవడం జరిగింది. ఫెడ్ బ్యాంక్లో ఉన్న వాటిని ఆయన పేరునే ట్రాన్స్ఫర్ చేయించుకున్నారు. తర్వాత మళ్ళీ సాయికృష్ణతో కొంత ఈమె సన్నిహితంగా ఉంటూ వాడిని కూడా కొంత డబ్బులు ఇచ్చేసింది. ఈ విషయం కూడా వాళ్ళ ఫాదర్కి తెలిసి ఈమెతో గొడవపడి తరచుగా ఈమెను కొట్టేవాడు. రీసెంట్గా ఈమె హరీష్ రెడ్డి అనే వానితో సన్నిహితంగా ఉంటుంది. ఈ విషయాలు కూడా వాళ్ళ ఫాదర్కి తెలిసాయి. కాబట్టి వాళ్ళ ఆయన ఈ మధ్యకాలంలో ఒక సంబంధము బైరెడ్డిపల్లిలో చూశాడు. ఈ అమ్మాయి కోసము వివాహం చేసుకోమని చెప్పి చెప్తా ఉన్నారు. ఈ విషయంలో అమ్మాయికి నచ్చలేదు వివాహం చేసుకోవడము, గొడవ జరుగుతూ ఉంది. ఆ క్రమంలో పన్నెండవ తేదీ రాత్రి ఆయన వాళ్ళ నాన్న తెచ్చిన సంబంధం చేసుకోవడం అని చెప్పేసి వాదన జరుగుతూ ఇద్దరి మధ్య గొడవ జరిగింది. ఆ క్రమంలో అమ్మాయి ఇంట్లో ఉన్నటువంటి ఒకటి చపాతీ రుద్దే కర్రతో తీసుకొని వాళ్ళ నాన్నను విచక్షణారహితంగా కొట్టడం వల్ల తల మీద మల్టిపుల్ ఇంజురీస్ అయ్యి ఆయన రక్తం మరల పడి చనిపోవడం జరిగింది. ఈ ముద్దాయి కోసము ఈరోజు వన్ టౌన్ సిఐ వలీబస్కు రాబడిన సమాచారం మేరకు వాళ్ళ ఇంటి దగ్గరనే అరెస్ట్ చేయడం జరిగింది. పిఎన్టీ కాలనీలో వలీబస్ ఇన్స్పెక్టర్ వాళ్ళ సిబ్బంది అరెస్ట్ చేయడం జరిగింది. నేరానికి ఉపయోగించినటువంటి ఆ కర్రను కూడా, చపాతీ కర్రను కూడా స్వాధీనం కూడా చేసుకోవడం జరిగింది. ఈరోజు ఆమెను కోర్టులో హాజరు పెట్టడం జరుగుతుంది. వాళ్ళతో సన్నిహిత సంబంధం ఉంది ఉండడం వల్ల ఫాదర్ తెచ్చినటువంటి సంబంధాలు ఈమె ఇష్టపడడం లేదు. ఆ క్రమంలోనే ఇద్దరి మధ్య తరచూ గొడవలు జరుగుతూ ఉన్నాయి.